Hello all, welcome back to our channel Akhila Sanjay. నేను ప్రీవియస్ వీడియోలో చింత తొక్కు అయితే తొక్కాను కదండి. ఆ తొక్కుతో అయితే మా అమ్మమ్మ చేసిన ఒక మంచి చట్నీ అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. పాతకాలం నాటి చట్నీ ఇది. ఇది బయట పెట్టా కూడా వారం రోజులైనా చెడిపోదు అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. సద్దన్నం, మజ్జిగన్నం, వేడన్నంలోకి సూపర్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, టమోటాలు. నేనైతే చింత తొక్కు అయితే ఒక నాలుగు స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఆయిల్ కాగాక ఇంగువ వేస్తున్నాను. ఇంగువ మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా వేస్తేనే బాగా ఉంటుందన్నమాట. తర్వాత ఎండుమిర్చి వేసాను. స్పైసీగా ఉండేటివైతే తక్కువ వేసుకోండి, స్పైసీ లెస్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. దీన్ని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే రావాలన్నమాట. ఇప్పుడు మనము ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నాం కదండి, అవైతే యాడ్ చేసేస్తున్నాను. వీటిని కూడా మంచిగా వేయించుకుందాము. లైట్ గా ఇవి కూడా మంచి స్మెల్స్ అయితే, అరోమాస్ అయితే రిలీజ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇంగువ వేసాం కదా, ఇంగువను చాలా తక్కువగా తీసేస్తారండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట ఇంగువ హెల్త్గా అయితే. ఇంగువ కంపల్సరీగా వాడాలి పప్పు చారుల్లో, సాంబార్లో, చట్నీస్లో చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. ఇవి కొంచెం లైట్ గా వేగిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని అయితే మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్లేట్లోకి అయితే వీటిని తీసేసుకుందాము. మంచిగా వేయించుకోవాలండి, స్మెల్స్ రిలీజ్ అవ్వాలి. అప్పుడే మనకి చట్నీ అనేది టేస్ట్ వస్తుంది అనమాట. పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. ఇది పాతకాలపు చట్నీ అండి, చాలా అంటే చాలా రుచిగా టేస్ట్గా ఉండేది అనమాట. మా అమ్మమ్మ మాకు ఎప్పుడు మజ్జిగన్నంలో పెట్టేది చింతతొక్కు ఇలాగ పచ్చడి చేసి, చాలా అంటే చాలా రుచిగా ఉండేది. ఆ టేస్ట్ ఈ పచ్చడి చేస్తుంటే నాకు మళ్ళా గుర్తుకొచ్చింది ఒకసారిగా. ఇలాగా మొత్తం అయితే తీసేసుకుందాము. మొత్తం అయితే తీసేసుకున్నాం అనమాట ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసి టమోటాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇది ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది ఆయిల్. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం ఇందులోకి, ఎందుకంటే టమోటాలు కూడా మంచిగా మగ్గిపోవాలి కదా, అందుకనేసి. ఇవి కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక టమోటాలు కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఒక ఫోర్ టమోటాలు వేసేసాను అనమాట, ఎందుకంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ కాబట్టి నేను ఈ క్వాంటిటీకి సరిపడా టమోటాలు అయితే తీసుకున్నాను. మంచిగా రెడ్గా పండిన టమోటాలు తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే టమోటాలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి పెట్టుకోవాలన్నమాట. తడి ఉంటే చట్నీ చెడిపోతుంది, అందుకని మంచిగా శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకోవాలన్నమాట. ఆయిల్లోనే మగ్గాలి. ఈ చట్నీకి వాటర్ అనేది తగలకూడదండి, తగిలితే మళ్ళా పాడైపోతుంది. అందుకని వాటర్ తగలనీయకుండా మనము వేయించుకోవాలన్నమాట. టమోటాలు మంచిగా మగ్గాలి. ఇందులోకి కొంచెం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుని తర్వాత సిమ్లో పెట్టుకోండి. అప్పుడు మంచిగా టమోటా అనేది మంచిగా మగ్గుతుంది అనమాట. చూడండి, టమోటాలు అనేవి మంచిగా మగ్గాయి, పైన తోలు కనిపిస్తుంది కదా, మంచిగా వేగినట్టు కనిపిస్తుంది కదా. ఈ విధంగా అయితే టమోటాలు అయితే మంచిగా వేగాలన్నమాట. ఇంకొంచెం వేగనిద్దాము. టమోటాలని గుజ్జు కూడా మంచిగా బయటకు వచ్చేటట్టు వేయించుకుందాం. అయితే ఇది ఉడకకూడదండి, వేగాలన్నమాట. టమోటా అనేది ఉడకడం అని వేరు, వేయించడం వేరు. ఉడకడం అంటే నీకు టమోటాలో ఉన్న గుజ్జు కూడా బయటకు వస్తుంది. వేయించడం అంటే మొత్తం టమోటా మంచిగా వేగుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారి పెట్టేసుకుందాము. మంచిగా వేగిపోయాయి. నేనైతే రోల్ తీసేసుకొని రోల్లో ఫస్ట్ మనం వేయించుకున్నాం కదా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి వేసి దంచుకుంటున్నాను అనమాట. మంచిగా దంచుకుంటున్నాను, రోట్లో దంచుకుంటున్నాను నేను. ఇది రోటి పచ్చడి అండి. కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేద్దాము, ఎందుకంటే మన ఆల్రెడీ చింతతొక్కులో మనకి సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం అంటే కొంచెం వేసుకోవాలన్నమాట సాల్ట్. ఎందుకంటే ఎండుమిర్చి, టమోటాలు ఇవన్నీ చప్పగా ఉంటాయి కదా, ఆ పులుపు వేరే ఈ పులుపు వేరే, అది దానికి దీనికి కరెక్ట్గా ఈక్వల్గా సమానంగా అయిపోతుంది అనమాట. కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా అయితే దంచుకుందాము ఎండుమిర్చిని అయితే. ఈ విధంగా మంచిగా అయితే దంచుకోవాలండి, మెత్తగా దంచుకోవాలి, రుబ్బినట్టు దంచినట్టు మనం చూసుకోవాలన్నమాట. తిప్పుకుందాం ఒకసారి, తడి తగలకుండా వేసుకోండి, అప్పుడే చట్నీ మంచిగా ఉంటుంది. నీకు వారం రోజులైనా బయట పెట్టినా చెడిపోదు. ఫ్రిడ్జ్లో ప్రతి ఒక్క వస్తువు ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. చట్నీలు ఇలాంటి ఐటమ్స్ అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. చాలా మంది ఫ్రిడ్జ్లో పెట్టేసి రంగు బాగుంటుంది, రుచి బాగుంటుంది అనేసి ఫ్రిడ్జ్లో పెడతారు. నీకు అచ్చ అసలు రుచి కావాలి అంటే మనం ఇలాంటి చట్నీలు బయటే పెట్టుకొని తినాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే అస్సలు తినకూడదు ఇలాంటి పచ్చళ్ళు అయితే. నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టడం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఏ వస్తువైనా మనము రియాలిటీగా తినాలి ఫుడ్ అనేది, ఫ్రోజన్ చేసుకొని తినకూడదు ఎప్పుడైనా సరే. అందుకని నేనైతే ఈ విధంగా అయితే దంచుకొని వాటర్ తగలకుండా నేనైతే పెడతానన్నమాట. తెల్లగడ్డలు వేసానండి. తెల్లగడ్డలు వేసి దంచాక చింతతొక్కు కూడా వేసి దంచుతున్నాను.
చూడండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఉంటుందన్నమాట చింత తొక్కు. ఆల్రెడీ దీంట్లో ఉప్పు ఉంది. ఉప్పు సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోతుంది అంటే వేసుకోకండి. నాకు ఉప్పు అయితే సరిపోలేదు కాబట్టి వేసుకున్నాను నేను. మంచిగా తొక్కుకుందాము. తొక్కు అయితే పచ్చడి తొక్కు అయితే మంచిగా తొక్కుకుందాము. ఇవి మంచిగా మెగిదిగిపోయాయండి. ఇప్పుడు టమోటాలు యాడ్ చేద్దాము. టమోటాలు ఒత్తి దాంట్లో ఉన్న రసం అంతా తీసేసి తొక్కు అయితే వేసుకుందాము, లేకపోతే చిట్లి పైన పడుతుంది. రియల్ టేస్ట్ కావాలంటే మనం ఈ విధంగానే దంచుకొని చేసుకుంటేనే మనకి రియల్ టేస్ట్ అనేది వస్తుందండి. చట్నీలు అనేవి కానీ ఏవైనా సరే. ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లు అన్నీ వచ్చాయి కాబట్టి త్వరగా పని అయిపోతుందని ఆ వాటిలో వేసుకునే రియల్ టేస్ట్ అనేది మనము ఫీల్ అవ్వలేకపోతున్నాము. ఇలాగా దంచుకొని తింటే మంచి ఫీల్ ఉంటుంది అనమాట. ఒక మంచి ఫుడ్ తిన్నామన్న ఫీలింగ్, ఒక మంచి చట్నీ తిన్నామన్న ఫీల్ వస్తుంది అనమాట. చింతకాయ తొక్కులో ఏంటంటే సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని హ్యాపీగా తినొచ్చు అనమాట మనము. ఎలాంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ దీంట్లో ఉండవు. న్యాచురల్ గా పండిన చింతకాయలు తెచ్చుకొని దంచుకొని ఇంట్లో పెట్టుకొని తినడం అంటే చాలా హెల్త్ కి చాలా మంచిది కదా. న్యాచురల్ గా మనకి బాడీకి సి విటమిన్ అనేది దొరుకుతుంది ఈ చట్నీల ద్వారా అంటే. తర్వాత ఈ విధంగా అయితే దంచుకుందాము మెత్తగా. యాక్చువల్లీ ఓల్డెన్ డేస్ లో అయితే ఇలాంటి తొక్కులు అవన్నీ స్టోరేజ్ చేసి పెట్టుకునే వాళ్ళండి. అప్పుడు ఫ్రిడ్జ్లు ఎక్కడున్నాయండి? వాళ్ళు న్యాచురల్ గా స్టోరేజ్ చేసుకొని దంచుకునే వాళ్ళు కదా ఇలాంటి పచ్చళ్ళు. వాళ్ళు ఎంత హెల్దీగా ఉన్నారో చూడండి. ఇప్పుడైతే అన్ని ఫ్రోజన్ అయిపోయాయి. ప్రతి ఒక్క వస్తువు తీసుకెళ్లి మనం రిఫ్రిజిరేటర్స్ లో పెట్టేస్తున్నాము. ఆ విధంగా కాకుండా మనం న్యాచురల్ గా స్టోరేజ్ చేసుకున్న ఫుడ్ అయితే మనం ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు అనమాట. కొంచెం శ్రమ అనుకోకుండా మంచిగా ఇలాగ రోట్లు పచ్చళ్ళు దంచుకొని తిందాము, హెల్దీగా ఉందాము. చూడండి, మొత్తం అయితే దంచేసాను అనమాట. ఒకసారి సాల్ట్ అయితే చూసుకోండి, మీకు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. సరిపోయింది అంటే అవసరం లేదు. ఆల్రెడీ మనం చింతతొక్కులో ఉప్పు వేసున్నాము, ఉప్పు ఎక్కువ ఉంటుంది దాంట్లో. తర్వాత దీన్ని పోపు వేసుకుందామండి. పోపు వేసుకుంటే ఏంటంటే ఎక్కువ రోజులు ఉంటుంది మనకి, వన్ వీక్ అయినా టూ వీక్స్ అయినా చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము చట్నీనంతా. చూడండి, మెత్తగా దంచేసుకున్నాము. ఈ విధంగా మెత్తగా దంచేసుకోవాలన్నమాట.
చూస్తుంటేనే నోట్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయండి. చాలా అంటే చాలా మంచి స్మెల్స్ టేస్ట్తో కూడిన chinthakaya pachadi అయితే నేను నా చేతులతో చేసుకున్నాను అనమాట. మా అమ్మమ్మ చేసి పెట్టిన ఈ chinthakaya pachadi చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరిగా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు. మొత్తం నీట్గా తీసేసుకుందాము. తీసేసుకొని ఇప్పుడైతే దీనికి పోపు అయితే వేసేసుకుందాం మనము. చూడండి, మంచిగా రుబ్బేసుకున్నాను అనమాట, పచ్చడి దంపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పోపు పట్టేసుకుందాం పదండి. తర్వాత అదే బండిల్ పెట్టుకొని ఒక రెండు గంటల ఆయిల్ అయితే వేసాను. ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి కొంచెమే వేసానండి ఆయిల్. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నమాట. చూడండి, పోపు దినుసులు ఇవైతే వేసాను. తర్వాత కొంచెం పచ్చెనగపప్పు, టేస్ట్ కోసమే అండి పచ్చెనగపప్పు. తర్వాత ఎండుమిర్చి, దీన్ని కొంచెం లైట్గా వేయించేద్దాము. తర్వాత కొంచెం ఇంగువ, కచ్చా బచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు అనమాట. ఇది చట్నీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. మంచి అరోమాస్ రిలీజ్ అవుతాయి ఇందులోంచి. ఎల్లిపాయని లైట్గా వేయించి చేస్తే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఎల్లిపాయని అలాగే తినేసేయచ్చు అనమాట చట్నీలో. తర్వాత కరివేపాకు, దీంట్లో ఆనియన్ వేయకూడదండి, ఆనియన్ వేస్తే చెడిపోతుంది అనమాట. మీకు కావాలంటే పక్కన కట్ చేసుకొని తినండి, ఈ చట్నీలో అయితే వేయకూడదు అనమాట ఆనియన్ అనేది. ఇది మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి చట్నీ కూడా మనం యాడ్ చేసేద్దాము. వేసిన వెంటనే ఆఫ్ చేసేసేయండి స్టవ్ అయితే. స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీ అయితే ఇందులోకి వేసేసుకోండి. మంచిగా శుభ్రంగా కలిపి పెట్టేసుకుందాము. తడి తగలనీయకుండా దీన్ని ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ దేంట్లోకైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నేను ప్రస్తుతానికైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చల్లారాక నేను ఒక ప్లాస్టిక్ బాటిల్లోకి తీసి స్టోరేజ్ చేస్తాను దీన్ని. చూడండి, మంచిగా కనిపిస్తుంది కదా, తినడానికి కూడా అలాగే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రస్ట్ చేసి చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చింతకాయ తొక్కుతో నేను దంచిన ఈ పచ్చడి ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Next video.